వైసీపీకి రాజీనామా చేసిన Avanthi Srinivas ఏ పార్టీలో చేరుతారు? కూటమి ప్రభుత్వ పాలన బాగుందన్న ఆయన ఏ పార్టీలోకి జంప్ అవుతారన్నదే ఆసక్తికరంగా మారింది. ఏ పార్టీలో చేరేది త్వరలోనే చెబుతానంటున్నారు Avanthi Srinivas. వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం అవంతి కామెంట్స్ చేశారు. అన్ని పార్టీల్లోనూ తనకు స్నేహితులున్నారన్నారు అవంతి. పలువురు నాయకుల నుంచి కాల్స్ కూడా వచ్చాయని చెప్పారు.
పీఆర్పీలో చేశారు, పీఆర్పీలో పనిచేస్తారు, పార్టీలో చేరారు, దాంతోపాటు టీడీపీలో కూడా ఉన్నారు. ఇప్పుడు మీరు పార్టీకి రాజీనామా చేశారు ఇప్పుడు ఆల్రెడీ. ఎవరైనా మిగతా పార్టీ వాళ్ళు మీతో సంప్రదించారా సార్? ఆహ్వానించారా ఎవరైనా?
అది ఉంటాయి కదా మామూలుగా, అందరూ ఫ్రెండ్స్ అన్ని కాలేజీలు అన్ని పార్టీల్లో. అది మనం మాట్లాడదాం, చెప్తాను నెక్స్ట్.
అంటే వచ్చే ముందు, రాజీనామా చేసే ముందు వైసీపీ పెద్దలు ఎవరైనా మీతో సంప్రదించి మాట్లాడారా? మీరు ఏమన్నారు వాళ్ళతో?
అవన్నీ మామూలే కదా, ప్రతి వ్యవహారంలో జరిగే ఎపిసోడ్ అది, దాంట్లో విశేషమేం లేదు. విశేషం ఉంటే మీకు తప్పకుండా చెప్తాను.
Avanthi Srinivas పై బుద్ధా వెంకన్న ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
Avanthi Srinivas ఊసరవెల్లి ఫోటోలను ఎక్స్లో షేర్ చేశారు బుద్ధా. నీకు రాజకీయ జన్మనిచ్చిన చిరంజీవికి ద్రోహం చేశావు, నిన్ను గల్లీ నుంచి ఢిల్లీ స్థాయికి తీసుకువెళ్లిన చంద్రబాబుని అవమానించావు అంటూ కామెంట్ చేశారు బుద్ధా వెంకన్న.